ఇప్పుడు కారులో బేసిక్ నాలెడ్జ్ లేని వాళ్ళకి ఏం చెప్పాలంటే ఏం లేదు. ఇప్పుడు బైక్ ఎలా ఉంటుందో సేమ్ కారు కూడా అలాగే ఉంటుంది, ఏం లేదు. కానీ అక్కడ మనం హ్యాండ్స్తో హ్యాండిల్ చేస్తాము, ఇక్కడ కాళ్ళతో రొటేట్ చేస్తాము, అంతే తప్ప ఇంకేం లేదు. ఇక్కడ మనకి సేమ్ బైక్ లాగా ఏముంటాయో ఇక్కడ కారుకు కూడా అవే ఉంటాయి. ఏ బి సి ఉంటాయి. అంటే ఏ అంటే ఏ ఫర్ ఎక్సలేటర్, బి అంటే బి ఫర్ బ్రేక్, సి అంటే సి ఫర్ క్లచ్. అర్థమైంది కదా? ఇప్పుడు బైక్ కూడా ఎక్సలేటర్ ఉంటుంది, బ్రేక్ ఉంటుంది, క్లచ్ ఉంటుంది. ఇప్పుడు మనం బైక్కి ఎక్సలేటర్ దేనికి ఇస్తాము? స్పీడ్ పోవటానికి ఉపయోగిస్తాము. బ్రేక్ దేనికి కొడతాము? ఆగటానికి పట్టుకుంటాము. క్లచ్ దేనికి పట్టుకుంటాము? గేర్ వెయ్యాలన్నా, గేరు తీయాలన్నా, ఈవెన్ బండి మూమెంట్ ఇవ్వాలన్నా. ఇప్పుడు రావడంతోనే బండి ఎక్కేటప్పుడు కంపల్సరీగా ఏ బండి ఎక్కాలన్నా కూడా సీట్ అడ్జస్ట్మెంట్ ఫస్ట్ చేసుకోవాలా. ఫస్ట్ సీట్ అడ్జస్ట్మెంట్ చేసుకుని రైట్ హ్యాండ్ ఇక్కడ పట్టుకొని లెఫ్ట్ హ్యాండ్తో అక్కడ పట్టుకోకాకండి. అక్కడ పట్టుకుంటే ఏమైందంటే ఇక్కడ హ్యాండిల్ తగులుద్ది ఇప్పుడు లావుకున్న వాళ్ళకి, అందుకని ఈ సైడ్ నుంచి చేసుకోండి. Very good, very good. ఇప్పుడు మీకు సీట్ అడ్జస్ట్మెంట్ అనేది నేను ఇప్పుడు కరెక్ట్గా కూర్చున్నానా లేదా అనేది ఎలా తెలుస్తుంది? ఇప్పుడు అనేది కంపల్సరీగా ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లచ్ మొత్తం పట్టుకోవాలా. అంటే క్లచ్ పట్టుకుని క్లచ్ రిలీజ్ చేసామంటే బండి కదులుతుంది కదా. బైక్ కూడా అలాగే కదా, క్లచ్ రిలీజ్ చేస్తేనే కదా బండి వెళ్ళేది. అలాగే సేమ్ యాస్టీస్గా క్లచ్ రిలీజ్ చేసినా కూడా బండి కదులుతుంది. ఈవెన్ బ్రేక్ కూడా, బ్రేక్ కొట్టాలన్నా కూడా క్లచ్ పట్టుకోవాలా, క్లచ్ పట్టుకొనే బ్రేక్ కొట్టాలా. ఇక్కడ అందరు టూ టైప్స్ ఉంటాయి. ఇక్కడ బ్రేక్ కూడా ఇప్పుడు మనం అనుకుంటారు, చాలా మంది చూపిస్తున్నారు కదా, బ్రేక్ డైరెక్ట్ కొట్టాలి కదా, క్లచ్ పట్టుకోకూడదు కదా బ్రేక్ కొట్టేటప్పుడు అంటారు. సేమ్ అది రైటే, ఇది కూడా రైట్. ఎలా అంటే ఇప్పుడు మనం హండ్రెడ్ స్పీడ్కి వెళ్తున్నాము, హండ్రెడ్ స్పీడ్ వెళ్ళేటప్పుడు అప్పుడు క్లచ్ పట్టుకొని బ్రేక్ కొట్టకూడదు. బ్రేక్ ఏంది అప్పుడు అంత స్పీడ్లో వెళ్ళేటప్పుడు బ్రేక్ పట్టుకొని తర్వాత బండి లాస్ట్ మూమెంట్లో క్లచ్ పట్టుకోవాలి. అలా కాకుండా మీరు ట్రాఫిక్లో పది పదిహేను స్పీడ్లో ఉంటారు, అప్పుడేంది మీరు వాళ్ళు చెప్పారని డైరెక్ట్గా బ్రేక్ కొట్టాలి కదండి, బ్రేక్ కొడితే బండి ఆగిపోయింది. క్లచ్ పట్టుకొనే బ్రేక్ కొట్టాలా. క్లచ్ పట్టుకోండి ఒకసారి, వెరీ గుడ్. కానీ హాఫ్ క్లచ్ కాదు, ఫుల్ క్లచ్ మొత్తం పట్టుకోవాలా. Full clutch, very good. అలా ఫుల్ క్లచ్ పట్టుకోవాలా. ఒక్కసారి క్లచ్ రిలీజ్ చేసేయండి, క్లచ్ రిలీజ్ చేసేయండి, క్లచ్ రిలీజ్ చేయండి. Very good, very good, very good. దీన్ని ఇప్పుడు మనం క్లచ్ రిలీజ్ చేసేటప్పుడు మనకు ఎక్కడ తగలకుండా బ్రేకు ఎక్సైటర్ అనేది రైట్ లెగ్ బొటన్ వేలు మాత్రమే ఆపరేట్ చేయాలి. ఇటు చూడండి, బ్రేకు ఎక్సైటర్ అనేది రైట్ లెగ్ బొటన్ వేలు మాత్రమే ఆపరేట్ చేయాలి. ఎందుకు బొటన్ వేలు అంటున్నానంటే ఇవి పవర్ బ్రేక్స్, ఏబిఎస్ బ్రేక్స్ అంటారు. వీటిని జస్ట్ ఇలా టచ్ చేయడంతోనే బ్రేక్ పడిపోద్ది. అర్థమైందా? బ్రేక్ అనేది చిన్నగా ఇలా బొటన్ వేలతో మాత్రమే టచ్ చేయాలి. ఎక్సైటర్ కూడా జస్ట్ ఇలా టచ్ చేయాలి. అర్థమైందా? ఈ స్పీడ్గా వెళ్తుంది కాబట్టి. ఇంకోటి క్లచ్ మాత్రం మీకు బొటన్ వేలు చెప్పలేదు. క్లచ్ కొత్త బండి అయితే క్లచ్ ప్లేట్లు అనేది ఫ్రీగా ఉంటాయి, స్మూత్గా ఉంటుంది కాబట్టి క్లచ్ అనేది స్మూత్గా ఉంటుంది. అప్పుడు బొటన్ వేలు పట్టుకున్నా కానీ ఇబ్బంది ఉండదు. కానీ బండి క్లచ్ ప్లేట్లు తిరిగే కొద్దీ అరిగిపోవటం వల్ల ఏంటంటే కొంచెం హార్డ్ అవుతుంది క్లచ్ అనేది. క్లచ్ హార్డ్ అవటం వల్ల ఏంటంటే కొంచెం పెయిన్ వస్తుంది కాబట్టి బొటన్ వేలుతో తొక్కలేం, పెయిన్ వస్తుంది. అందుకనే ఈ బొటన్ వేలు కంటే కొంచెం ముందల దీంతో ఆపరేట్ చేస్తూ ఉండాలి క్లచ్ అనేది. ఇలా క్లచ్ ఇట్లా ఆపరేట్ చేసుకోవాలా. క్లచ్ ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే క్లచ్ రిలీజ్ చేసేది. చాలామంది నేను చూస్తూ ఉన్నాను, క్లచ్ రిలీజ్ చేసేది ఇలా మడిం పైకి లేపి ఇలా రిలీజ్ చేస్తున్నారు. ఇలా రిలీజ్ చేయటం వల్ల ఏమైందంటే పోతుంది, ఎక్కడైతే నార్మల్గా పోయింది, ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ హైట్ లేనప్పుడు ఏం లేనప్పుడు ప్రాబ్లం లేదు, ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఎక్కడైనా హిల్ ప్లేస్లో కానీ బండి ఆగినప్పుడు నువ్వు ఇలా అక్కడ చాలా స్టేబుల్గా నిలబెట్టాలి. ఇప్పుడు ముందర బండి ఆగినప్పుడు కొండ మీద క్లచ్ పట్టుకొని బ్రేక్ కొడతాము. అప్పుడు క్లచ్ పట్టుకొని బ్రేక్ కొట్టినప్పుడు బండి ఎలా మూవ్ చేస్తాము, మనం క్లచ్ రిలీజ్ చేసి వైబ్రేషన్ వచ్చిన తర్వాత బ్రేక్ మీద కాలు తీస్తాం కదా. అప్పుడు అలాంటిది ఏంటంటే ఇలా మడిం పైకి లేపితే ఇబ్బంది పడతాము. అందుకనే కంపల్సరీగా ఈ క్లచ్ మూమెంట్ మనకు కరెక్ట్గా ఎక్కడ ఉందని తెలవాలి, ఎక్కడ ఆపాలి అనుకున్నప్పుడు ఈ మడిం అనేది కింద ఉండాలి ఖచ్చితంగా. మడిం కింద పెట్టుకొని క్లచ్ చిన్నగా రిలీజ్ చేయాలి, చిన్నగా చిన్న ఇలా ఫుల్ మొత్తం క్లచ్ పట్టుకొని క్లచ్ రిలీజ్ చేసేటప్పుడు మనము ఇక్కడ చిన్నగా రిలీజ్ చేయాల్సి ఉంటుంది. క్లచ్ చిన్నగా ఇక్కడ రిలీజ్ చేసాం, బండి మూమెంట్ ఇవ్వాల. ఇక్కడ రిలీజ్ చేసాం, బండి మూమెంట్ ఇవ్వాల. ఇక్కడ రిలీజ్ చేసాం, బండి మూమెంట్ ఇస్తుంది అనుకో, ఎక్కడైతే బండి మూమెంట్ ఇస్తుందో అక్కడే క్లచ్ హోల్డ్ చేయాలి. అలా క్లచ్ హోల్డ్ చేయడం వల్ల బండి అదే స్మూత్గా వెళ్తుంది. అలా కాకుండా మీరు అలా క్లచ్ హోల్డ్ చేయకుండా మనము క్లచ్ ఒకేసారి కంటిన్యూస్గా రిలీజ్ చేస్తున్నాం పోతుంది అనుకో, ఒక్కోసారి ఏంటంటే బండి ముందుకు దూకటమే దూకుద్ది, బండి ఇంజిన్ అయినా ఆగిపోయింది. మనం ఇందాక క్లచ్ ప్రాపర్గా రిలీజ్ చేయకపోవటం వల్ల, ఎక్కువ ఒకేసారి రిలీజ్ చేయడం వల్ల బండి ముందుకు గుద్దుకొని బండి ఇంజిన్ ఆగిపోయింది. అలా ఇంజిన్ ఆగిపోకుండా ఉండాలంటే మనం ఎలా క్లచ్ అనేది స్మూత్గా రిలీజ్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇలా ఫుల్ ఫుల్గా క్లచ్ మొత్తం పట్టుకోవాలా. క్లచ్ రిలీజ్ చేసేటప్పుడు చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా రిలీజ్ చేయాల్సి ఉంటుంది క్లచ్. మీరు ఎంత క్లచ్ చిన్నగా రిలీజ్ చేస్తే బండి అంత స్మూత్గా మూవ్ అయిద్ది. చూడండి, స్మూత్గా స్టీరింగ్ పట్టుకొని ప్రాపర్గా ఇట్లా పట్టుకొని లైట్ క్లచ్, అంతే క్లచ్ అక్కడే. Very good.
Right.
ఇలా కీ తీసుకో, కీ అక్కడ పాయింట్ ఉంటుంది చూడు.
హ్మ్.
First of all key on direct తిప్పకూడదు, ఇలా లోపలికి ప్రెస్ చేసి ఒక స్టెప్ ముందు తిప్పు.
హ్మ్.
Very good. ఇంకొక ఇంకొక స్టెప్ తిప్పు. Very good. ఇలా కీ అనేది త్రీ స్టెప్స్ ఉంటాయి. ఆల్రెడీ రెండు స్టెప్పులు తిప్పావు. ఇక్కడ మూడో స్టెప్ ఏంటంటే ఇక్కడ బిఎస్ సిక్స్ వెహికల్ ఏంటంటే కంపల్సరీగా క్లచ్ మొత్తం పట్టుకొనే కీ తిప్పాలా, లేకుంటే బండి స్టార్ట్ కాదు. అదే పాత వెహికల్స్ ఏంటంటే అది న్యూట్రల్లో ఉన్నా కూడా బండి స్టార్ట్ అయ్యింది, కానీ బిఎస్ సిక్స్ వెహికల్ మాత్రం కాదు. అలాంటప్పుడు మనం ఫుల్ క్లచ్ మొత్తం పట్టుకొని క్లచ్ మొత్తం పట్టుకొని క్లచ్ మొత్తం పట్టుకొని. Very good. ఇప్పుడు కీ స్టార్ట్ చేయండి. Very good. ఇప్పుడు కంపల్సరీగా మా బండి స్టార్ట్ అయింది కదా, బండి స్టార్ట్ అయిన తర్వాత మనం వెళ్ళాలి అనుకున్నప్పుడు కంపల్సరీగా హ్యాండ్ బ్రేక్ దించుకొనే పోవాలా.
హ్మ్.
ఇన్ కేస్ హ్యాండ్ బ్రేక్ దించకపోతే ఏంటంటే బండి కదలదు. అర్థమైందా? హ్యాండ్ బ్రేక్ దించాలి అంటే అసలు మనకి హ్యాండ్ బ్రేక్ దించేమో దించలేదా మనకి ఎలా తెలుస్తుంది అంటే, ఇక్కడ క్లస్టర్ మీద రెడ్ సింబల్ ఉంది కదా ఇక్కడ, దాన్ని హ్యాండ్ బ్రేక్ ఇండికేషన్ అంటారు దాన్ని. అది అలా అన్నప్పుడు ఆ హ్యాండ్ బ్రేక్ సింబల్ ఉన్నట్టు మనకి చూపిస్తుంది. ఆ హ్యాండ్ బ్రేక్ దించుకోవాలా, ఇంకా దించుకొనే పోవాలా. దీన్నే హ్యాండ్ బ్రేక్ అంటారు. కంపల్సరీగా డ్రైవింగ్ అయిపోయిన తర్వాత ఇంట్లోకి వెళ్ళేటప్పుడు హ్యాండ్ బ్రేక్ లాగిపోతాము. మనం వెళ్ళాలి అనుకున్నప్పుడు హ్యాండ్ బ్రేక్ దించుకొని పోతాము. హ్యాండ్ బ్రేక్ దించాలంటే స్మాల్ టెక్నిక్ ఉంటుంది. ఇలా ప్రెస్ చేస్తూ కింద దించితే దిగదు. అర్థమైంది? ఎంత గట్టిగా ప్రెస్ చేసి దించినా కూడా దిగదు. దీనికి ఒక స్మాల్ టెక్నిక్ ఉంటుంది. చిన్నగా ప్రెస్ చేస్తూ ఉన్నదానికంటే ఇంకొంచెం పైకి లాగాల, ఇంకొంచెం పైకి లాగి దించాల. అర్థమైందా?
హ్మ్.
ఇప్పుడు గేర్ సిస్టమ్ చూపిస్తాను చూడండి.
ఈ గేర్లో ఏంటంటే ఫైవ్ గేర్స్ ఏమో ఫ్రంట్కి ఉంటాయి, ఒకటి రివర్స్ ఉంటుంది. ఆ ఫైవ్ గేర్స్ ఏంటంటే ఇక్కడ ఫస్ట్ గేర్ సెకండ్ గేర్ కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు మీరు. ఎందుకంటే ఇలా సైడ్ కనాల మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు ఏంటంటే స్టార్టింగ్ స్టార్టింగ్లో ఇలా అనటం మర్చిపోతారు. ఇంకోటి ప్రాపర్గా ఇలా వెళ్ళినప్పుడు ఇలా వెళ్ళి ఇలా అంటే ఫస్ట్ గేర్, మళ్ళీ యాజ్ టీజ్గా ఉన్న దాని పొజిషన్లోకి న్యూట్రల్లోకి రావాలా. అలా కాకుండా మనము డైరెక్ట్గా సెకండ్ గేర్ ఇలా లాగకూడదు, అర్థమైందా? ఇక కంపల్సరీగా న్యూట్రల్లోకే వచ్చి ఇలా పక్క కానీ ముందు కంటే ఫస్ట్ గేర్ న్యూట్రల్, న్యూట్రల్ నుంచి మళ్ళీ సేమ్ యాజ్ టీజ్ పక్క కానీ వెనక్కంటే సెకండ్ గేర్ న్యూట్రల్, న్యూట్రల్లోకి ఆటోమేటిక్గా దాని పొజిషన్కి అదే వస్తుంది. ఊరక మనం ఇట్లా అన్నామంటే దాని పొజిషన్కి అదే వస్తుంది, ఏరే గేర్లో పడదు. ఇంకోటి third gear fourth gear dead easy, neutral నుంచి జస్ట్ ముందుకంటే థర్డ్ గేర్ న్యూట్రల్, న్యూట్రల్ నుంచి జస్ట్ వెనక్కంటే ఫోర్త్ గేర్ న్యూట్రల్, న్యూట్రల్ నుంచి పక్క కానీ ముందుకంటే ఫిఫ్త్ గేర్ న్యూట్రల్. ఆగున్న బండి మాత్రమే రివర్స్ చేస్తాము, న్యూట్రల్ చేసి ఇలా పక్క కానీ వెనక్కంటే రివర్స్ గేర్. హ్యాండ్ బ్రేక్ దించుకోండి first of all. Very good. మొత్తం పట్టుకున్నారు కదా. ఫస్ట్ గేర్ వేయండి, థర్డ్ గేర్ కదండి నేను అనింది, ఫస్ట్ గేర్ న్యూట్రల్ చేసి మీకు చెప్పాను కదా, ఇలా సైడ్కి వచ్చి ముందు కనాల. Very good. Steering పట్టుకోండి, క్లచ్ చిన్నగా రిలీజ్ చేయండి. ఇందాక ఒకేసారి క్లచ్ రిలీజ్ చేయటం వల్ల బండి ఇంజిన్ ఆగిపోయింది ముందు గుద్దుకొని. అలా కాకుండా మనం బండి స్మూత్గా పోవాలా, బండి ఇంజిన్ ఆగకుండా పోవాలి అనుకున్నప్పుడు మనం చిన్నగా వెరీ గుడ్, ఎక్కడైతే నీకు బండి మూమెంట్ ఇస్తుందో అక్కడే క్లచ్ హోల్డ్ చేయి. వెరీ గుడ్, వెరీ గుడ్, ఇంకొంచెం వెరీ గుడ్, అంతే. క్లచ్ అక్కడే హోల్డ్ చేయండి. వెరీ గుడ్, స్మూత్గా వెళ్తుంది కదా. ఇంకొంచెం క్లచ్ రిలీజ్ చేసేయండి. వెరీ గుడ్, ఇంకొంచెం రిలీజ్ చేసేయండి. Very good.